సెప్టెంబర్ ఒకటి నుంచి మూడు రోజుల పాటు ఉక్కు నగరం గురజాడ కళాక్షేత్రంలో ఏఐటియుసి జాతీయ సమితి సమావేశాలు జరుగుతున్నాయని ఏఐటియుసి విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి, జాతీయ సమితి ఆహ్వాన సంఘం ప్రధాన కార్యదర్శి అచ్యుతరావు తెలిపారు. ఏఐటియుసి జిల్లా సమితి ఆధ్వర్యంలో గాజువాక ఎస్బీటీ హోటల్లోని శనివారం మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ఉక్కు నగరంలో జరుగుతున్న ఏఐటియుసి జాతీయ సమితి సమావేశాలకు దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి మూడు వందల డెబ్బై మంది ప్రతినిధులు హాజరవుతున్నారన్నారు అని వారన్నారు. సమితి సమావేశాలు ముగింపు సందర్భంగా సెప్టెంబర్ మూడున నగరంలోని సరస్వతి పార్కు నుంచి కార్మిక ప్రదర్శన జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద బహిరంగ సభ నిర్వహిస్తామని అన్నారు. మూడు రోజుల సమావేశాలలో ప్రభుత్వ రంగ పరిశ్రమల పరిరక్షణ, విశాఖ ఉక్కు కర్మాగారం ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని అన్నారు.
దీని ముందు స్టాలిన్ గారు మాట్లాడారు, బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని సంఘటితపరిచి విశాఖపట్నంలోనే కనీస వేతనాలు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఆ రోజు విజయ్ కుమార్ గారు ఉండేవారు. జూటు మిల్లు తగ చిట్టువలస జూటు మిల్లు నుంచి ప్రారంభమైంది. అది బొంబాయి వరకు పాకింది. ఈరోజు అక్కడ ఉన్నటువంటి దత్తా సామంత్ కానీ డాంగయ్య గారు కానీ ఈ కనీస వేతనాలు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే తెచ్చుకున్నటువంటి కార్మిక సంఘటితంగా అయ్యి తెచ్చుకున్న హక్కులు ఇవి. ఈ రోజున అటువంటి హక్కులు మన పాలనలోనే నలభై నాలుగు చట్టాలని నాలుగు కోడ్ల కింద మార్చారు. అంటే కార్మిక వర్గాన్ని ద్రోహం చేసేటటువంటి చట్టాలు తీసుకొచ్చే దాంట్లో ఈ కేంద్ర ప్రభుత్వం ముందుంటుంది. అదేవిధంగా మన విశాఖపట్నం నుంచే ప్రారంభిద్దాం. దాదాపు పదివేల మంది ఇరవై వేల మంది కార్మికులు పనిచేసేటటువంటి పోర్టు ఈ రోజున రెండు వేల మందితో పనిచేస్తూ ఉంది. పదిహేను పదివేల రూపాయలు పదివేల మంది దాటి ఉన్నటువంటి షిప్ యార్డ్ ఈ రోజు ఆరు వందల మందికి వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి జింక్ ప్లాంట్ జింక్ ప్లాంట్ లాభాల్లోనూ ఆ రోజు ఆరు వందల ముప్పై కోట్ల రూపాయలు కొంటే ఐదు వందల అరవై కోట్ల రూపాయలకు అమ్మేశారు. లాభాల్లో లాభాలు ఉన్నంటే లాభం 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 వస్తేనే ఆ ఫ్యాక్టరీ మనకు ఉపయోగపడుతుంది. లాభాల కంటే తక్కువ అమ్మేటటువంటి ప్రక్రియ తీసుకొచ్చారు. అలాగే గంగవరం గంగవరంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి నిర్వస్తులందరూ బాగుపడతారని స్టీల్ ప్లాంట్ ల్యాండ్లోనూ గంగవరం ఇచ్చిన ల్యాండ్ ఇస్తేనే గంగవరం పోర్టు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. అక్కడ అంటే ప్రైవేట్ వ్యవస్థ రావడంలోనూ భూములు అమ్ముకోవడం తప్ప ఆస్తులు సంపాదించుకోవడం తప్ప ఈ రోజు ఉన్నటువంటి ఈ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఆ రోజు ఉన్నటువంటి వైసీపీకి వ్యతిరేకంగా టీడీపీ చెప్పింది, మేము వస్తే ఇవన్నీ సమకూర్చి సక్రంగా చేస్తామని. ఇప్పుడు పరిపాలించే పరిపాలనకు వచ్చి ఇంకా అరవై రోజులు డెబ్బై రోజులు కాకముందే వాళ్ళ చేతులు ఎత్తేసి మీ స్టీల్ ప్లాంట్ మీద దండు వేకర్లు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఒక మాట చెప్తా ఉన్నారు, మినిస్టర్ గారు వచ్చి ఒక మాట చెప్తా ఉన్నారు, ముఖ్యమంత్రి గారు దీనివల్ల మా వల్ల కాదని చెప్తున్నారు. కుమారస్వామి గారు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు నిలబెడతదన్నారు, ఢిల్లీ వెళ్ళిన తర్వాత నా వల్ల కాదన్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరినీ కార్మికులందరూ కూడా పడిచోరును పెట్టించి వారందరిని ఆందోళనలో పడేసినటువంటి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేపు జరుగుతున్నటువంటి ఒకటి రెండు మూడు తరగతి జరుగుతున్నటువంటి కార్యక్రమం. అందులోను మూడవ తారీఖున దాదాపు పదివేల మంది నుంచి పెద్ద ఊరేగింపు పెట్టి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, లేబర్ ఆఫీస్లో ఉన్నటువంటి చట్టాలకు వ్యతిరేకంగా ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే లేదు, అవకాశం లేదు. సెవెంటీ పర్సెంట్ కార్మికులు అందులో ఉన్న కార్మికులు సంతకం పెడితే కానీ రిజిస్ట్రేషన్ అవ్వలేని పరిస్థితి. గతంలో అయితే ఏడుగురు ఉంటే రిజిస్ట్రేషన్ అయ్యేది. వీటన్నిటిలో కూడా.
వీరంతా కూడా ఏంటంటే ఏఐటీసీకి అధ్యక్షులుగా కూడా పనిచేయటం జరిగింది. కనుక దేశానికి స్వాతంత్రం రాకముందే బ్రిటిష్ పార్లమెంట్లో అసలు కార్మికులు ఏడుగురు ఉన్నట్లయితే యూనియన్ పెట్టుకునేటువంటి ట్రేడ్ యూనియన్ యాక్ట్ని మొట్టమొదట బ్రిటిష్ పార్లమెంట్లో పాస్ చేయించినటువంటి ఘనత ఏఐటీసీది. ఆ విధంగా అనేకమైనటువంటి కార్మిక చట్టాలు ఇట్లన్నింటినీ కూడా తీసుకొచ్చి కార్మికుల యొక్క జీవన పరిస్థితులు మెరుగు కావటానికి తీసుకొచ్చారు. అటువంటి నలభై నాలుగు చట్టాలను ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏది అన్నీ కూడా రద్దు చేసి ఆఖరికి జర్నలిస్టులుగా మీకు ఏది వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ కూడా ఆయన రద్దు చేస్తాడు. ఎంతోమంది దేశంలో ఉన్నటువంటి మేధావులైనటువంటి జర్నలిస్టులు పోరాట ఫలితంగా వస్తే దాన్ని కూడా ఆయన రద్దు చేయడం అనేది జరిగింది. కనుక అటు స్థానంలో నాలుగు కోట్లు పెట్టి ఈ రోజున అసలు కార్మికులు అనేటువంటి వాళ్ళకి ఏ రకమైనటువంటి సమాజంలో ఒక రకమైనటువంటి గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని గడుపుకునేటువంటి పరిస్థితి లేకుండా ఆయన చేయటం అనేటువంటి జరుగుతుంది. పబ్లిక్ సెక్టర్లో ఎలాగ అమ్ముతున్నారు.
ఏఐటీసీ విశాఖ జిల్లా సమితి ప్రధాన కార్యదర్శి. నా ముందు స్టాలిన్ గారు విషయాన్ని విశదీకరించారు. రేపు సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తారీఖుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురజాడ కళాక్షేత్రంలో మూడు రోజుల పాటు దేశవ్యాప్తంగా అతిరథ మహారథులు ఏఐటీసీ జాతీయ సమితి సభ్యులందరూ వచ్చేసి మూడు రోజులు చర్చలో పాల్గొనడమే కాకుండా మూడవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి టౌన్లో సరస్వతి పార్క్ నుండి వయా ఆర్టీసీ కాంప్లెక్స్ మీదుగా గాంధీ విగ్రహం వరకు పదివేల మంది కార్మికులతో మహాప్రదర్శన నిర్వహించి ఆ గాంధీ పార్క్ దగ్గరే బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. ఆ బహిరంగ సభలో మా జాతీయ కార్యదర్శి కామ్రేడ్ అమర్జిత్ కౌర్, మా జాతీయ ప్రెసిడెంట్ అమరం రామ రామేంద్ర కుమార్, రాష్ట్ర కార్యదర్శి ఓబులేసు గారు, స్టీల్ వర్కర్స్ యూనియన్ జాతీయ ఉపాధ్యక్షుడు ఆదినారాయణ వీరందరూ పాల్గొంటారు. ముఖ్యంగా ఇవాళ దేశంలో జరుగుతున్న కార్మికుల మీద, పరిశ్రమల మీద జరుగు దాడుల మీద రేపు ప్రత్యక్షంగాను పరోక్షంగా కూడా ఉద్యమాలు నిర్మించడానికే రేపు మూడు రోజులు ఇక్కడ సమావేశం జరుగుతున్నాయి. అతి ముఖ్యంగా ఇక్కడ విశాఖ నగరంలో స్టీల్ ప్లాంట్లో ఈ జాతీయ సమితి సమావేశాలు నిర్వహించడానికి ప్రధాన కారణం గత మూడు సంవత్సరాలుగా మీ అందరికీ తెలుసు, స్టీల్ ప్లాంటు ఇరవై ఆరు సంఘాలు అఖిలపక్షంగా ఏర్పడి వారిలో విభేదాలని పక్కన పెట్టి గత పన్నెండు వందల డెబ్బై రోజుల పన్నెండు వందల తొంభై.
సుమారు ఐదు వందల యాభై మంది ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుంచి, అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతాల నుంచి అనేకమైనటువంటి కొన్ని వేల మంది, లక్షల మందికి నాయకత్వం వహిస్తున్నటువంటి కార్మిక నాయకులందరూ కూడా రావటం అనేటువంటి జరుగుతుంది. కనుక ఏఐటీసీ ప్రధాన అమర్జిత్ కౌర్ గారు ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి ఆమె, అట్లాగే రామన్ గారు అధ్యక్షులు, తర్వాత మన రాష్ట్రానికి ఓబులేస్ గారు ఏఐటీసీ కార్యదర్శి. కనుక వీరందరూ కూడా రావటం అనేటువంటి జరుగుతుంది. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో ముఖ్యంగా ఏఐటీసీ విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి అచ్యుతరావు పాల్గొంటున్నారు. తర్వాత.